శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. ఈ అక్టోబర్ రెండు, మూడు, నాలుగవ తేదీల తర్వాత అదృష్టం అనేది ఈ రాసుల వాళ్ళకే పట్టబోతోంది. అఖండ రాజయోగం కారణంగా ఈ అక్టోబర్ మాసంలో గోల్డెన్ డేస్ అనేవి ప్రారంభం అయినట్టే. జీవితం అనేది వీరికి అద్భుతంగా కొనసాగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధగ్రహం కన్యారాశిలో సంచారం అనేది చేయబోతున్నాడు. కొన్ని రాసుల్లో జన్మించిన వారికి ఈ బుధగ్రహ మార్పు కారణంగా ప్రతి రంగంలోనూ కూడా విజయం అనేది తెచ్చిపెడుతుంది. ఇక ఇది ఊహించినటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలను అవకాశాలుగా తెస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు అనేవి క్రమం తప్పకుండా ఎప్పుడూ కూడా సంచారం అనేది చేస్తూనే ఉంటాయి. అయితే ఈ గ్రహ సంచార రీత్యా ఈ ప్రభావం అనేది మానవ జీవితాలపైన పడుతుంటుంది. ఈ మార్పు కొంతమందికి అనుకూల ప్రభావం తెచ్చిపెడితే మరికొంతమందికి ప్రతికూలంగా మారవచ్చు. అయితే ముఖ్యంగా తెలివితేటలకు మూలమైనటువంటి బుధుడు ఈ అక్టోబర్ మూడవ తేదీన సింహరాశి నుండి కన్యరాశిలోకి మారబోతున్నాడు. ఇది మూడు రాశి చక్రాల మీద జన్మించిన వారికి ఊహించినటువంటి సంపదను అయితే తెచ్చిపెడుతుంది. అంతేకాకుండా వారి యొక్క ప్రతి కోరిక కూడా ఇప్పుడు నెరవేరబోతోంది. ఈ మూడు రాశుల వాళ్ళు వాహనం గాని ఆస్తులను గాని కొనుగోలు చేసే అవకాశం దండిగా కనబడుతోంది. అయితే ఈ పన్నెండు రాశులలో ముఖ్యమైనటువంటి మూడు రాశులు ఎవరు, వారి జీవితంలో మార్పులు అనేవి ఇప్పుడు ఏ విధంగా మారబోతూ ఉన్నాయి, బుధగ్రహ ప్రభావం చేత వీరు ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు అనేవి ఎదుర్కోబోతూ ఉన్నారు, వారి జీవితంలో అసలు ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు అయితే తెలుస్తాయి. ఇక మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియో మీకు తెలుస్తుంది. ఇక వివరాలకు వస్తే ఈ మూడు రాశులలో అదృష్టయోగం పట్టబోయేటటువంటి రాశులు, బుధగ్రహ ప్రభావం చేత వీరి జీవితంలో శుభయోగాలు పొందుకోబోయే రాశుల గురించి తెలుసుకున్నట్లయితే ఈ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ముఖ్యంగా బుధుడి యొక్క ప్రభావం చేత ఎన్నో ప్రయోజనకరమైనటువంటి మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. బుధగ్రహ ప్రభావం చేత ఈ సమయంలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఎన్నో లాభాలు అనేవి పొందబోతూ ఉన్నారు. మీ ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు తప్పకుండా బలపడబోతోంది. ముఖ్యంగా ఈ సమయంలో ఈ వృషభ రాశి వ్యక్తులకు అనేక విధాలుగా ధనం రాబడి అనేది పెరిగేందుకు చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. ఆ ప్రణాళికలు అనేవి ఆచరణలో పెడతారు.
వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో డబ్బు సంపాదించాలి అనే కోరిక బాగా పెరుగుతుంది. ముఖ్యంగా మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఇప్పుడు చాలా బాగా మంచి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వైవాహిక జీవితంలో ఉండే సమస్యలు పరిష్కరిస్తారు. మీ కుటుంబంతో చిరస్మరణీయమైనటువంటి సమయం అనేది గడిపే అవకాశము కనబడుతోంది. వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో తగినంతగా లాభాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. చేసే ప్రతి పని కూడా ఇప్పుడు తప్పకుండా విజయవంతం కాబోతోంది. వృషభ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా కూడా అనుకూలత బాగా పెరుగుతుంది. ఇంట్లో ఉండే గొడవలు తొలగిపోతాయి. ఈ సమయంలో నూతనంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి కూడా చక్కగా కలిసి రాబోతోంది. ఈ వృషభ రాశి వ్యక్తులకు ప్రేమ జీవితం కూడా పెళ్లి వరకు దారితీసే అవకాశం ఉండబోతోంది. ఇక తరువాత రాశి కన్యరాశి. కన్యరాశి వారి జీవితంలో ఈ బుధగ్రహం మార్పు కారణంగా ఎన్నో సానుకూల మార్పులే తీసుకురాబోతూ ఉంది. ఈ బుధుడు కన్యరాశిలోనే సంచారం చేయడం కారణంగా వీరైతే ఈ సమయం నుండి కూడా భౌతిక సుఖాలు, ఆస్తిని పొందే విధంగా అవకాశాలు కనబడుతున్నాయి. ఈ కన్యరాశి వారికి ఊహించినటువంటి విధంగా ఆర్థిక లబ్ధి అనేది పొందబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో మీరు చేపట్టేటటువంటి ఏదైనా నూతన ప్రాజెక్ట్ ఇప్పుడు ఖచ్చితంగా ఫలించబోతోంది, విజయవంతమవుతుందనే చెప్పుకోవాలి. విలాసవంతమైనటువంటి వస్తువులను కూడా మీరు కొనుగోలు చేసుకుంటారు. ఉద్యోగంలో ఉన్నవారు పదోన్నతిని పొందేటటువంటి అవకాశము కనిపిస్తోంది. మూలధన పెట్టుబడుల నుండి కూడా ప్రయోజనం అనేది పొందగలుగుతారు. ఈ కన్యరాశి వారు అవకాశాలను కూడా అందిపుచ్చుకోగలుగుతారు, విజయాన్ని సాధిస్తారు. ఆస్తి, వాహనాన్ని మీరు సంపాదించుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. కన్యరాశి వారు ఈ సమయంలో వివాహ జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ బలపడుతుంది, రెట్టింపు అవుతుంది. మీరు మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి ఏదైనా టూర్కి వెళ్ళేటటువంటి అవకాశము కనిపిస్తోంది. కన్యరాశి వారు ఇప్పటి వరకు గృహాన్ని కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తూ ఆ పనులు అనేవి ముందుకు సాగక ఇప్పటి వరకు ఇబ్బంది పడుతూ ఉంటే గనుక ఇక మీకు గృహాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. డబ్బులను సమకూరే విధంగా అవకాశాలు ఉంటాయి. కన్యరాశి వారికి ఈ సమయంలో ధనపరమైనటువంటి రాబడి పెరగడం కారణంగా మీకు కావలసినటువంటి ప్రతి ఒక్క వస్తువుని కొనుగోలు చేసుకునే వీలు కనబడుతోంది. అనారోగ్య సమస్యల నుండి కూడా ఈ కన్యరాశి వారు ఇప్పుడు బయటపడగలుగుతారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుండి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే కన్యరాశి జీవితం అనేది అద్భుతంగా మారే అవకాశం కనబడుతోంది. ఈ కన్యరాశి వారికి ఆర్థిక వృద్ధి కావడం కారణంగా ఈ సమయం నుండి వీరికి బంధువర్గంలో నుండి కూడా విలువ బాగా పెరగబోతోంది. బంధువులు, స్నేహితులు అందరూ కూడా వీరికి చక్కగా వాల్యూ అనేది ఇస్తారు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వారు మారిపోతారు. మీకు ఇప్పుడు తప్పకుండా రెస్పెక్ట్ అనేది ఇస్తారు. చీకొట్టిన వారే వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు.
ఇక తరువాత రాశి చూస్తే గనుక మకర రాశి. బుధగ్రహ సంచారం రీత్యా మకర రాశి వారికి ఇప్పుడు ఎన్నో రెట్ల అదృష్టం అనేది పొందబోతూ ఉన్నారు. బుధగ్రహం ఈ మకర రాశి వారికి ఎన్నో అదృష్టాలను తెచ్చిపెడుతున్నాడు. ఇప్పటి వరకు మీరు చేయాలనుకునే ఏ పని పెండింగ్లో పడిపోయినా కూడా ఇప్పుడైతే ఆ పని మీరు కంప్లీట్ చేయబోతూ ఉన్నారు. మీరు మీ పెండింగ్ పనులను పూర్తి చేయడం కోసం మీ యొక్క కుటుంబ సభ్యులు మీకు తోడవుతారనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలి అనుకునే మకర రాశి వారికి ఇప్పుడు తప్పకుండా విదేశాలకు వెళ్తారు. ముఖ్యంగా చెప్పాలి అంటే విదేశాలలో చదువుకోవాలని ప్రయత్నం చేస్తూ వీసా సరిగ్గా దొరకక ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు ఇప్పుడు తప్పకుండా వీసా లభించే అవకాశం కనిపిస్తోంది. మీ విద్యా జీవితం అనేది పూలబాటలో సాగబోతోంది. అయితే మకర రాశి వారు తప్పకుండా ఈ సమయంలో కష్టపడి చదువుకుంటే తప్పకుండా మీరు అందులో ర్యాంకులు సాధించే అవకాశాలు ఉన్నాయి. బుధుడు మీకు తప్పకుండా ఇప్పుడు సపోర్టుగా ఉన్నాడు. కాబట్టి ఈ మకర రాశి వారు ఎటువంటి రిస్క్ చేసినా కానీ అది రిస్క్లా ఉండదు. తప్పకుండా అదైతే మీకు కలిసి వస్తుంది. మకర రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే నూతన ఉద్యోగ అవకాశాలను మీరు పొందేటటువంటి విధంగా ఉండబోతోంది. సమయం అనుకూలంగా మారుతుంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపారవేత్తలకు ఇప్పుడు మంచి లాభాలను మీరు చూడబోతూ ఉన్నారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా ఇప్పుడు తప్పకుండా మెరుగుపడబోతోంది. ముఖ్యంగా మతపరమైనటువంటి కానీ లేదా శుభ కార్యక్రమాలలో కానీ ఈ మకర రాశి వారు ఇప్పుడు తప్పకుండా పాల్గొనే విధంగా అవకాశాలు ఉన్నాయి. ఇలా మీరు పాల్గొనే శుభకార్యాల వలన మీకు నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు మీకు ఎన్నో లాభాలను తెచ్చిపెట్టే విధంగా కలిసొస్తుంది. ఆర్థిక పరిస్థితి అనేది మకర రాశి వారికి మెరుగుపడుతుంది. నాలుగైదు మార్గాల నుండి మీరు డబ్బులను సంపాదించాలి అని చేసే ప్రతి ప్రయత్నం కూడా ఇప్పుడు తప్పకుండా ఫలించబోతోంది. మకర రాశి వారు ఈ సమయంలో విదేశాలలో చదువుకోవాలనుకునే విద్యార్థులకి కూడా చదువుల పరమైనటువంటి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ మకర రాశి వారు నూతన ఉద్యోగం ప్రారంభించే అవకాశం ఉంది. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. నూతన పెట్టుబడులు అందుతాయి. ధన రాబడి బాగా పెరగబోతోంది. సంఘంలో మకర రాశి వారికి పలుకుబడి అనేది కూడా పెరగబోతోంది. మకర రాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సమయంలో మీకు ఉండే కోరికలను నెరవేర్చుకుంటారు. మీ కృషి తప్పకుండా ఫలిస్తుంది. ప్రేమ జీవితం కూడా అద్భుతంగా మారబోతూ ఉంది. మకర రాశి వారికి ఎటు చూసినా కూడా ఎన్నో లాభాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఇక ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల గురించి మనం చూసినట్లయితే గనుక ప్రతిరోజు కూడా బుధ మంత్రం జపిస్తే మీ కోరికలు వెంటనే తీరుతాయి. అదేవిధంగా ఏదైనా పని ఆటంకంలో పడి ఉంటే గనుక, పెండింగ్లో ఉండే పనులు ఉంటే గనుక అవి పూర్తి అవుతాయి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం బ్రం బ్రీం బ్రౌం సం బుధాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించితే మీకు తప్పకుండా జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి.
ముఖ్యంగా గ్రీన్ క్లాత్ కానీ తులసి ఆకులను కానీ బుధగ్రహానికి సమర్పించండి. బుధగ్రహ ప్రభావం చేత ఈ మూడు రాశుల వారికి విశేషమైనటువంటి యోగం అనేది, విశేషమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. చూసారు కదా, ఈ రాశి మీ రాశి అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.